నమస్తే, welcome to hashtag నేను మీ రాజేష్. తెలంగాణలో పదేళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఇప్పుడు పాలనలో అభివృద్ధితో పాటుగా ఓట్ల కోసం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు కొత్తగా ఏర్పడినటువంటి Congress పార్టీ సర్కారుకు వాస్తవానికి గుదబండలా మారుతున్నట్టుగా చెప్పాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు KCR సర్కార్ ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. అంటే ఆ ఇమీడియట్ డెసిషన్ అయితే మాత్రం అప్పుడు తాత్కాలికంగానే ప్రయోజనం పొందినప్పటికీ కూడా లాంగ్ టర్మ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. అయితే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచింది. దీంతో మూడేళ్ల రాష్ట్రంలో ఉద్యోగ విరమణలన్నీ కూడా నిలిచిపోయాయి. ఈ ఏడాది జూన్ నుంచే ఉద్యోగ విరమణలు మొదలయ్యాయి. సో ఇప్పుడు రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇప్పుడు రేవంత్ సర్కార్కు పెద్ద భారంగా మారుతుంది. అయితే ఇప్పటికే ఆరు గ్యారంటీల అమలు, అయితే గత ప్రభుత్వం చేసినటువంటి ఏడు లక్షల కోట్ల అప్పుకు వడ్డీ చెల్లించడానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిపోవడం లేదు. అలాంటి పరిస్థితుల్లో కొత్త ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోంది ఒకవైపు, వారికి వేతనాల చెల్లింపుతో పాటుగా మరో సమస్య ఏంటంటే ఇప్పుడు ఉద్యోగులు రిటైర్మెంట్ తలనొప్పిగా మారుతోంది. అంటే ఈ ఏడాది చివరి వరకు ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ కాబోతున్నారు. అంటే వచ్చే ఐదేళ్లలో నలభై నాలుగు వేల మంది ఉద్యోగులు రిటైర్ అవుతారని అంచనా. వీరందరికీ కూడా Congress ప్రభుత్వం రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించాలి. అయితే వారికి దాదాపుగా ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు బెనిఫిట్స్ ఈ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. వాటిని చెల్లించడం ఎలా అన్నది ఇవాళ రేవంత్ ప్రభుత్వానికి కలవరబెడుతున్నటువంటి కొత్త అంశం. అయితే ఉద్యోగుల రిటైర్మెంట్ కోసం తెలంగాణ ప్రభుత్వం దాదాపుగా ఐదు వేల కోట్ల అవసరమని అధికారులు అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పదివేల మంది రిటైర్ కాబోతున్నారు. ఇక రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో కూడా పదివేల మంది చొప్పున రిటైర్డ్ అయ్యే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎనిమిది వేల మంది రిటైర్ అవుతారు. వీరికి బెనిఫిట్స్ చెల్లించడానికి ఏటా ఐదు వేల కోట్లు అవసరం అవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే నెలకు దాదాపుగా నాలుగు వందల కోట్లు కేటాయించాలి. ఇవి వేతనాలకు అదనం అని చెప్పాలి. సో ఇప్పుడు ఈ ఏడాది ఇప్పటికే రిటైర్ అయినటువంటి వారితో పాటుగా డిసెంబర్ నాటికి రిటైర్ అయ్యే వారికి కూడా కలిపి మూడు వేల రెండు వందల కోట్లు అవసరం అంటే అయితే అయినట్టుగా అంచనా వేస్తున్నారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉద్యోగుల్లో ఉన్నటువంటి చిన్న వ్యతిరేకతను చల్లార్చేందుకు రెండు వేల ఇరవై ఒకటిలో కీలక నిర్ణయం తీసుకుంది. సో ఇప్పుడు రిటైర్మెంట్ ఏజ్ని యాభై ఎనిమిది వేల నుంచి అరవై ఒక్క ఏళ్లకు పెంచింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు ఉద్యోగులు పదవీ విరమణలు ఆగిపోయాయి. ఆ తర్వాత నుంచే రిటైర్ అవుతూ వస్తున్నారు. దీంతో బీఆర్ఎస్ సర్కార్కి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. కానీ ఇప్పుడు ఆ భారం అంతా Congress సర్కార్ నెత్తిన పడుతుంది. సో ఇప్పుడు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ కోసం ప్రభుత్వం వచ్చే నాలుగేళ్లలో ఇరవై వేల కోట్లను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఉద్యోగులకు సంబంధించినటువంటి నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. KCR సర్కార్ ఉద్యోగుల జీవిత బీమా ఫండ్ను వాడుకుంది.
అది కూడా ఇప్పుడు Congress సర్కార్ చెల్లించాలి. ఇలా Congress సర్కార్కు KCR తీసుకున్నటువంటి నిర్ణయం పెద్ద గుదిబండలా మారింది. ఇవి సర్కార్కు తలకు మించినటువంటి భారంగానే మారిందని చెప్పాలి. మరో ఏడాది కూడా పెంచే ఆలోచన ఉన్నట్టుగా కూడా కొంత కొత్త చర్చ తెర మీదకి వస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం భారం తగ్గించుకునేందుకు రిటైర్మెంట్ వయసును మరో ఏడాది పెంచాలని కూడా భావిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఏపీలో రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లుగా ఉంది. తెలంగాణలో అయితే అరవై ఒక్క ఏళ్లకే ఉంది. ఏపీ తరహాలో తెలంగాణలో కూడా రిటైర్మెంట్ వయసు మరో ఏడాది పెంచితే ఆర్థిక భారం తగ్గుతుందని రేవంత్ సర్కార్ ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇలా చేస్తే భారం తగ్గుతుందా, ఎంత తగ్గుతుంది అని వివరాలు సేకరిస్తున్నట్లు కూడా కొంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్లు సమాచారం. ఏజ్ పెంచని పక్షంలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ బాండ్స్ రూపంలో ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మీరు కూడా KCR డెసిషన్ రేవంత్కి ఈ ప్రభుత్వానికి గుదిబండలా మారాయని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడు ఏపీలో లాగా తెలంగాణలో కూడా అరవై ఒక్క ఏళ్ళ నుంచి అరవై రెండు ఏళ్ళకు పెంచితే, వయో పరిమితి పెంచితే ప్రభుత్వ ఉద్యోగుల్లో కానీ రిటైర్మెంట్ ఉద్యోగుల్లో కానీ ఎటువంటి ఫీడ్బ్యాక్ వచ్చే అవకాశాలు ఉన్నాయి? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.